ఓరి మాయదారి సచ్చినోడా, 500 తక్కువ ఇస్తావా? నా వంట వికటించి నీకు విరోచనాలై వాంతులై హాస్పిటల్ పాలై బయట పడేసరికి 5000 బిల్లయిందని అల్లాడిపోదుగాక.
ఎక్కడివి డబ్బులు?
పోయిన వారం రామూర్తింట్లో ఫంక్షన్కి వంట చేస్తే ఇచ్చారు.
అబ్బచ్చా,
ఏంటా ఎగతాళి? అది నా కష్టార్జితం.
ఇది కష్టార్జితం అనరు, దొంగార్జితం అంటారు. ఇవ ప్రసాదరావు దగ్గర తీసుకున్న లంచం కదూ?
అయ్యో నటరాజా, నేను నిజంగా ఆయన దగ్గర డబ్బులు తీసుకోలేదు, అందుకే ఆయన్ని పడేశాను కదా.
నేను నమ్మను. ఇవి తీసుకెళ్లి నటరాజస్వామి హుండీలో వేస్తాను.
శారదా శారదా శారదా, నువ్విచ్చేది లేదు చచ్చేది లేదు. నేను సంపాదించిన దాన్ని ఉండిలో వేస్తావా? ఈసారి నీ కాళ్ల కింద కర్ర పడేస్తాను చూడు.
నువ్వు పడేస్తే పడ్డానికి నేనేం ఆ పిచ్చి ప్రసాద్ని కాదు.
ఏదో ఒకరోజు హుండీకి బొక్క పెడతాను.
అప్పుడు నీ నెత్తికి నేను బొక్క పెడతాను.
శారదా బయటికి రావాలి, శారదా బయటికి రావాలి.
అక్క అక్క, కాలనీ వాళ్లతో గొడవకొచ్చారక్క. ఎందుకు? ఒకసారి రా అక్క. వాళ్ళని రమ్మను. ఏంటి, ఏమైంది? అయినా మీరందరూ ఎందుకలా వరద బాధితుల్లా అరుస్తున్నారు?
ఏమ్మో, మేము వరద బాధితులం కాదమ్మా, ఈ పరువు బాధితుల కోసం మాట్లాడడానికి వచ్చాం.
పరువు బాధితుడా? ఆ పదమే కొత్తగా ఉంది.
అబే, మీ అక్క తన పరువు కోసం నా ప్రాణాలతో చెలగాటమాడింది అమ్మా. అందుకే నాకు పరువు బాధితుడని బిరుదు తగిలించి ఇక్కడ తీసుకొచ్చారు. ఏంటా అలా చూస్తున్నారు? మాట్లాడండి. డైలాగులకు డబ్బులు తీసుకోవట్లేదా ఏంటి?
ఏంటి, డైలాగులకి డబ్బులు తీసుకుంటున్నారా?
అబే, అంటే డైలాగులు కాదు, డెలివరీకి తీసుకోవట్లేదా అని అడుగుతున్నాను అంతే.
డెలివరీ ఏంటి?
మన్మథరావు గారిని మీ ఇంటి దగ్గర డెలివరీ చేయాలి కదా, అందుకు.
మా ఇంట్లో ఎందుకు?
ఎందుకంటావేంటమ్మా, మీ అక్క వాళ్ళ డాన్స్ చేసి కింద పడిపోయారు కదా, కాళ్ళు చేతులు పని చేయట్లేదు, నడుము నుంచి అంతా సచ్చు పడిపోయింది.
అమ్మా,
అవి లేచే వరకు ఎవరు చూస్తారు మరి?
ఏవి
ఇదిగో మణిమాల, డబుల్ మీనింగ్ డైలాగులు మాట్లాడుతున్నావు, క్యారెక్టర్ మర్చిపోతే ఎలాగా? అవి అంటే కాళ్ళు చేతులు నడుము అని.
అయినా ఆయన మేం చూసుకోవడం ఏంటి? ఆయన డాన్స్ చెయ్యలేక కింద పడ్డం ఆయన తప్పు, దానికి మేమేం చేస్తాం?
ఆళ్లేక మధ్యలో ఓడు అన్నట్టు నీకు చేతగాక చెప్పినోళ్ళ తప్పంటే ఎట్టాగు?
ఇదిగో ప్రకాశ్రావు, అసలు ఆ గొడవ శారదకి ప్రసాదరావుకి అయితే మధ్యలోకి నన్ను లాగి బలిపశువుని చేశారయ్యా. ఏదో ఆడపిల్ల కదా సన్మానం చేయిద్దామని వస్తే నన్ను మధ్యలోకి లాగి కాళ్ళు పోగొట్టారు, నడుము విరగొట్టారు. ఇదిగో శారద, కాబట్టి అవి వచ్చేంత వరకు మీరు నన్ను ఉంచుకోవాల్సిందే.
నడువులు ఇరిగినోడిని ఎట్టా ఉంచుకుంటారు?
మణి, నేననేది ఇంట్లో ఉంచుకుని సేవలు చేయమని.
అదెలా కుదురుతుంది? మీ ఇల్లు లేదా?
కానీ ఇంట్లో ఎవరూ లేరే, సేవలు చేసేదెవరు?
ఏమ్మా శారద, నీ వల్లే కాళ్ళు చేతులు పడిపోయాయి కాబట్టి నీ ఇంట్లోనే ఉంచేద్దామని మన కాలనీ వాళ్ళందరూ నిర్ణయం తీసుకున్నామమ్మా.
ఆడపిల్లలుండే ఇంట్లో ఎలా ఉంటారండి?
కుర్చీలో నుంచే లేవలేడమ్మా, ఇంతో ఇబ్బంది ఏంది?
సరే, మేం చూసుకుంటాం, మీరు వెళ్ళండి.
అట్టా అన్నారు, బాగుంది. మన్మథరావు గారు, మేము వెళ్ళొస్తాం, కొంచెం జాగ్రత్తగా ఉండండి. మరి నా పేమెంట్?
ఈ పని చేసేదాకా అప్పుడప్పుడు మధ్యలో వచ్చి కలిసి వెళ్తుండండి అయ్యా.
అట్టాగే పదండి అయ్యా.
ఇదిగో శారదా, చూసుకుంటామని చెప్పి ఈడి భాష నాకు వచ్చిందేంటి? శారదా, మంచి నీళ్ళు. ఒరే మన్మదా, ఏదో ఒకటి చెయ్యాలి కదరా. శారదా, శారదా,
అబ్బబ్బబ్బబ్బా, ఏమైందండి?
శారదా, ఏంటి సార్ ఇది? ఏంటిది? నా కాళ్ళు చేతులు లేవట్లేదని ఎగతాళి చేయడానికే ఈ పాటలు పెట్టారు.
నేనా?
మరి లేకపోతే ఆ సాంగ్ ఏంటి? అసలు ఏమనుకుంటున్నావు? అసలు ఏమనుకుంటున్నావు నువ్వు? కదలలేను, కుర్చీలో నుంచి లేవలనేగా ఇట్టాడి పాటలు పెట్టావు. అసలు అయినా నాలాంటి చూసి జాలి పడాలి కానీ ఇట్టా ఎక్కిరిస్తారా సారు?
మరి ఇంకేం పెట్టాలో మీరే చెప్పండి.
పాడి పంటలు పందుల పెంపకం వస్తుంది, ఆ ఛానల్ పెట్టమ్మా, ఇష్టంగా చూస్తాడు.
మణి, ప్రతిదానికి నేనున్నానని మధ్యలో దొరతావేంటి?
నువ్వు దూరలేవుగా అందుకు.
ఛీ, నీ మాట తేడానో నా ఆలోచన తేడానో తెలియదు కానీ నువ్వేం మాట్లాడినా బూతే వినిపిస్తుంది.
అందుకే ఆలోచించకుండా అరవకుండా కూర్చో.
నాకు ఆకలిగా ఉంది, తినటానికి బిర్యానీ కావాలి.
బిర్యానీయా? మేము వండలేదు.
హోటల్ నుంచి తెప్పించు.
తినమరిగిన కోడి గుడ్డు పెట్టడానికి వెటర్నరీ డాక్టర్ని పిలిపించి ఆ ఆపరేషన్ చేయించమందట. అలా ఉంది నీ వరస.
ఇది సామెత జోక డోకొచ్చేలా ఉంది. శారదా, నాకు ఆకలేస్తుంది.
బిర్యానీ సాయంత్రం తెప్పిస్తాను, ఇప్పుడు పప్పు చేశాను, తినండి.
తినాలా? ఎలా తింటారు? తినిపించాలి.
సరే.
ఏంటా స్పూన్ ఫీడింగు? నేనన్నా చంటి పిల్లండి? ముద్దులు పెట్టండి.
ముద్దలు పెట్టాలా?
ముద్దలండి ముద్దలు. మీకు మీరు కొమ్ములు తగిలించుకొని నన్నేం చేయమంటారు? మీకు బాగా సరదాగా ఉన్నట్టుంది.
అక్క, అసలు తిండే పెట్టకు, ఏం చేస్తాడో చూద్దాం.
సాయంత్రం కాలనీ వాళ్ళు వస్తారు, వాళ్ళకేం సమాధానం చెప్తారో చెప్పండి.
రాధా, నువ్వు ఉండవే. కర్మ కర్మ. పట్టండి.
చాలా బాగుంది మన్మధరావు, నువ్వు అలా తింటుంటే గేదె తౌడు తిన్నట్టుగా ఉంది.
మణి,
ఇందులో డబల్ మీనింగ్ లేదు, సింగిల్ మీనింగే. నువ్వు గేదెవే.
నువ్వు పెట్టు.
మంచినీళ్ళు తీసుకురావే.
మంచినీళ్ళు.
వాడికి మీరు సేవ చేయడం ఏంటి?
డాన్స్ చేసి కింద పడి నడుం విరిగింది కదా, దానికి కారణం మా అక్కే అని కాలనీ వాళ్ళంతా చేరి మా ఇంట్లో దించేసి వెళ్ళిపోయారు. వాడికి సేవలు చేయలేక చేస్తున్నాం.
అవునా? అందుకే అన్నయ్య తనతో పాటు పుత్తూరుకు రమ్మంటే రాను అని తప్పించుకున్నాడు. ఇదే కారణం.
వాడి టార్చర్ తట్టుకోలేకపోతున్నాం గోపి. ఎదవ ఎప్పుడు మమ్మల్నే చూస్తూ ఉంటాడు.
నాకెందుకో అనుమానంగా ఉంది రాధా. అసలు వాడికి నిజంగా నడుం విరిగిందా లేదో కనిపెట్టు.
మణి, మణి లే.
అబ్బబ్బబ్బబ్బా, ఏంటిది? కల్లోకి మహేష్ బాబు వచ్చాడు, మళ్ళీ రమ్మంటే వస్తాడా?
అయ్యో, మహేష్ బాబు సంగతి అటుంచు, ముందు వేణుమాధవం చూపిస్తాను రా.
అయ్యో,
అబ్బా, కాళ్ళు చేతులు బాగుండి బిగుసుకుని కూర్చోవటం అంటే చాలా కష్టం.
వాడిని చంపేస్తా.
ఆగు, ఏం జరుగుతుందో చూద్దాం, ఆగు.
మన్మథరావు గారు ఏంది బాగా ఎంజాయ్ చేస్తున్నట్టున్నారు?
ఏం ఎంజాయ్మెంట్ అయ్యా, రోజంతా కదలకుండా కూర్చోటం అంటే చాలా కష్టంగా ఉందయ్యా. దోమొస్తే కొట్టలేను, దురద పుడితే గీక్కులేను.
మరి కావాలని నాటకం మొదలు పెట్టిన తమరే కదా.
ఆ ప్రసాద్ గాడు పుత్తూరు నుంచి వచ్చేలోపు ఈ చిత్తూరు సిస్టర్స్ లైన్లో పెడితే వాడు కుళ్ళి కుళ్ళి చావాలి.
అది సరేగానే మా డబ్బుల సంగతి ఏం చేశారు?
కాళ్ళు చేతులు లేను డబ్బులు ఎలా ఇస్తాడయ్యా?
మా డబ్బులు మాకు ఇవ్వలేదు అనుకోండి, నిజంగా కాళ్ళు చేతులు ఇరిచేస్తాం.
అంత ఆవేశం అక్కర్లేదులే గాని ఇస్తాను లేవయ్యా. ఇదిగో అప్పుడప్పుడు నన్ను చూడటానికి వచ్చి ఆ అక్కా చెల్లెళ్ళకి షాకులు ఇస్తా ఉండండి.
హోమ్ విజిట్కి ఎక్స్ట్రా ఛార్జ్ అవుద్ది మరి.
వారిని మీరు టీవీ ఆర్టిస్ట్లా తయారయ్యారంటే క్యారెక్టర్ ఇవ్వకముందో డిమాండ్, ఇచ్చిన తర్వాత ఇంకో డిమాండ్. ఇదిగో మీరేం కంగారు పడకండి, మీ మీ అకౌంట్స్ లోకి డబ్బులు ట్రాన్స్ఫర్ చేస్తాను, వెళ్ళండి.
అంతేనా? పదండి అయ్యా.
రాధా, వీణ్ణి ఊరికే వదలకూడదు. నిద్రపోతుంటే దిండు మొహాన పెట్టి ఒత్తి చంపేద్దాం.
నువ్వుండు మణి, వీడి సంగతి తెల్లారాక చెప్దాం. పద పద.
కార్చింది చాలే గాని తుడుచుకోనాయనా.
ఏంటి కాళ్ళు లేవు చేతులు లేవు, ఎలా తుడుచుకుంటారు?
సొంగ.
రాదా రాదా ఇలా రా, సొంగ తుడువు.
చొంగ తుడవలరని ఎవ్వ, నువ్వు జరుగుమణి.
ఏ రాధా, ఏంటిది తప్పు?
తప్ప తక్క, వీడి గురించి నీకు తెలీదక్కా. వీడి కన్నీ బాగానే పనిచేస్తున్నాయి. రాత్రి మేము చూసామక్కా.
కొంపదీసి రాత్రి చూసిందేమో.
అవును శారదా, నేను కూడా చూశాను.
పెద్దదాని నీకు చూపే అందో. ఎవరిని చూసి ఎవరు అనుకున్నావు? నువ్వు చూసింది నన్ను కాదు.
ఇంకెవరినిరా అక్క? వీడి కాలనీలో ఉన్న గాలి వెదవులందరికీ డబ్బులిచ్చి నాటకాలు ఆడిస్తున్నాడక్క.
వామ్మో వామ్మో, చూసావా శారదా ఎన్ని అబద్ధాలు ఆడుతున్నారో? సాక్ష్యాలు లేకపోతే కోర్టులే నమ్మవు, అలాంటిది మీరు నమ్ముతారా? అవిటి వాళ్ళ మీద జాలి చూపించాల్సింది పోయి ఇలా అపనిందలేస్తారా సారు?
అక్క వీడిని ఇలా కాదు, మణి పట్టవే, లాక్ అవతల పడేద్దాం.
పద పద.
రాధా, ఆగండి, రాధా,
పట్టు.
త్వరగా.
ఆగండి చెప్ప.
Stop it! ఏం జరుగుతుంది ఇక్కడ?
అది కాదు సార్, వీడి కాళ్ళు చేతులు బాగానే పనిచేస్తున్నా పని చేయట్లేదని నాటకం ఆడి మమ్మల్ని ఏడిపిస్తున్నాడు సార్.
నువ్వు తప్పుకో. ఏరా, ఈ అమ్మాయి చెప్పింది నిజమేనా? సింగం సాయి కిరణ్ ఇక్కడ. సింగానికి అబద్ధం చెప్తే నవ్వులేస్తాను.
చూడండి సార్ చూడండి, నాకు కాళ్ళు చేతులు సరిగా ఉంటే ఇలా ఎందుకు పడుంటాను సార్?
అవును నిజమే కదా. ఇక్కడ శారద ఎవరు?
నేనే సార్.
చూడమ్మా, నీ వల్లే ఇతనికి కాళ్ళు చేతులు పడిపోయాయని కాలనీ వాళ్ళంతా కంప్లైంట్ ఇచ్చారు. మీరు టార్చర్ పెడుతున్నారని కూడా చెప్పారు. అయితే వాళ్ళు చెప్పింది నిజమే అన్నమాట. కానిస్టేబుల్, వీళ్ళ ముగ్గురిని జీపెక్కించు.
Yes sir.
లేదు సార్, మేము టార్చర్ చేయటం లేదు.
మరేం చేస్తున్నారు? చందమామ రావే జాబిల్లి రావే అంటూ ఇలా చేతిలో ఎత్తుకొని పసిపిల్లల్లా చూసుకోవాల్సిన మనిషిని ఇలా చూసుకుంటారా?
పందిలా ఉన్నాడు వీడు, పసిపాపేంటి?
మణి,
ఏ ఏ ఏ మీ వల్ల దెబ్బ తగిలిన మనిషిని మీరే జాగ్రత్తగా చూసుకోవాలి. లేదంటే అందరినీ జైలు పంపిస్తాను. బాగా ఆలోచించుకోండి, మీకేం కావాలి.
సార్, ఆయనకి తగ్గేంత వరకు మేము జాగ్రత్తగా చూసుకుంటాం, మీరు వెళ్ళండి సార్.
అది అది మాట అంటే తేడా వచ్చిందో అందరినీ జైలు పంపిస్తాను. చూడు మిస్టర్ మన్మథరావు, అప్పుడప్పుడు ఫోన్ చేస్తా ఉంటాను. వీళ్ళు ఎలా చూస్తున్నారో చెప్పు. ఆరోగ్యం జాగ్రత్త. మన పేమెంట్ కంట్రోల్ కంట్రోల్, నేను ఫోన్ చేస్తాను. Constable follow me.
అది కాదక్క, వీడు
నోరు మూయవే, చేసిన ఘనకార్యం చాలు.
ఎవ్వరూ లేనట్టున్నారు. మెల్లగా శారదను గోకితే ఎలా ఉంటది?
చెప్పు తెగుద్ది. పిచ్చి పిచ్చి వేషాలు వేసావంటే నిజంగానే కాళ్ళు విరక్కొట్టి మోళ్ళు కూర్చోబెడతాన్రా. ఎదవని ఎదవ, అంకుల్కి ఎక్కువ తాతకి తక్కువ, బుద్ధి లేదురా సన్నాసి. ఇంకోసారి పిచ్చి పిచ్చి వేషాలు వేసావంటే
అమ్మని, ఇంతసేపు ఫోన్ అడ్డు పెట్టుకుని నన్ను తిడుతున్నావా? ఉండు, ఎస్ఐ గారికి ఫోన్ చేసి నీ అంతు చూస్తాను.
ఒరే పిచ్చాడా, నీ చేతులు పనిచేయకపోతే ఎస్ఐ గారికి ఫోన్ ఎలా చేస్తావురా?
నిజమే కదూ, లాజిక్ మిస్ అయ్యానేంటి?
అందుకే పాయింట్ అనుకుంటే సరిపోదు, ప్రజెంటేషన్ కూడా కరెక్ట్ గా ఉండాలి. అన్నీ మూసుకుని కుర్చీలో పడుండు. అక్క, మన్మథరావు గారు చాలా కష్టపడిపోతున్నాడు, మనం కూడా సేవలు చేయలేక చచ్చిపోతున్నాం. అందుకే ఏదైనా హాస్పిటల్ తీసుకెళ్లి చేర్పించేద్దాం. కావాలంటే ఆ ఖర్చులన్నీ మనమే పెట్టుకుందాం, ఏమంటావ్?
ఐడియా అయితే బాగానే ఉంది.
పరమ చెత్తలా ఉంది. శారదా, ఇలా రా. ఏంటి నన్ను వదిలించుకోవాలని చూస్తున్నారా? లాభం లేదు కానీ వెంటనే ఎస్ఐ గారికి ఫోన్ కలిపి మాట్లాడాలి.
మేం కలపం. ఏం చేస్తావ్? ఇదిగో నీకు చేతనైతే చెయ్యి.
అలా చూస్తావేంటి? ఫోన్ చేయబే.
Mind your language.
తొక్కేం కాదు, నాకు గాని కాలిందంటే కర్ర తీసుకుని నెత్తి మీద నట్వాగం వాయిస్తాను. ఏం చేస్తావురా బక్క సచ్చినోడా?
ఏంటి కొట్టాలుందా? రా కొట్టు.
నువ్వు మగాడివైతే కొట్టు, బస్తీ వేస్తావా?
నా బతుకు తగలడ. ముసల్ది తొడగొట్టినా తొండలా తలాడించడం తప్ప ఏం చేయలేకపోతున్నా.
మణి, ఏంటి గోలా?
అంతే శారదా, అంతే. అనాథలను చూసినా అవుటి వాళ్ళని చూసినా ఈ సమాజానికి లోకం ఎక్కువ.
ఆంబోతులో ఉన్నావు నువ్వు అవుటివాడివేంట్రా?
మణి! శారదా, నేను ఈ బాధ తట్టుకోలేకపోతున్నాను. మీ అనుమానం అంతా నాకు కాళ్ళు చేతులు పనిచేస్తున్నాయనేగా. వెంటనే నా ఫ్యామిలీ డాక్టర్ని పిలిపించు. నేను హ్యాండిక్యాప్నో కాదో ఆయన డిసైడ్ చేస్తాడు. నంబర్ డైల్ చేయి.
ఇలా ఇవ్వు, చెప్పండి.
9848.
మన్మథరావు, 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 మన్మథరావు
డాక్టర్ గారు,
ఎంత ఘోరం జరిగిపోయింది మన్మథరావు గారు. అయ్యయ్యో, నీ కాళ్ళు చేతులు ఇలా పైకి లెక్కుండా పోయాయి అంటే తట్టుకోలేకపోతున్నాను మన్మథరావు, తట్టుకోలేకపోతున్నా.
ఆయనకి పడిపోతే నువ్వు తుడుచుకుంటున్నావేంటి?
ఏంటది?
అదేనయ్యా కన్నీళ్లు.
మీరేం కంగారు పడమాకండి, ఆవిడ మామూలుగానే మాట్లాడుద్ది, మనకే డబుల్ మీనింగ్ లా వినిపిస్తుంది.
ఎందుకలా?
అదే ఆవిడ స్పెషాలిటీ, ఇది మన వీక్నెస్.
అబ్బా, అవన్నీ తర్వాత. ముందు ఈయన గారు కాళ్ళు చేతులు ఎప్పుడు బాగుపడతాయో అది చెప్పండి డాక్టర్ గారు.
అది
చెడిపోతే కదా బాగోవడానికి.
విన్నారా డాక్టర్, నా మీద వాళ్ళకి ఎంత అనుమానమో?
అనుమానం దేనికి? కళ్ళ ముందు కనిపిస్తోంది కదా, చూడండి, కదలికలు లేవు.
అదిగో అరిచాడు, అంటే స్పర్శ ఉంది.
నేను అరిచింది అందుకు కాదు, ఈపు దురద పెడుతుందని.
మరి
శారదా, కొంచెం గోకవా?
ఈ మధ్య నీకు దురద బాగా ఎక్కువైంది.
అమ్మో,
ఏమైంది?
తప్పు మీది కాదమ్మా, మాదే. మీరు కరెక్ట్ గానే మాట్లాడతారు, మా దౌర్భాగ్యం ఇంకోలా అర్థం అవుతుంది.
అసలు మీరు డాక్టరేనా?
మీరు ఆ మాట అంటారని తెలిసే నేను విజిటింగ్ కార్డు కూడా తెచ్చుకున్నాను ఇక్కడ. ఇదిగో చూడండి.
అంటే మీరు బాగా ప్రిపేర్ అయ్యి వచ్చారన్నమాట.
శారదా, నా ఫ్యామిలీ డాక్టర్ అని తెలిసి కూడా ఎలా అవమానిస్తున్నారో చూడు.
ఏయ్, మీరు మాట్లాడకండి. డాక్టర్ గారు, ఈయన కాళ్ళు చేతులు ఎప్పుడొస్తాయో చెప్పండి.
అంటే అది 3, 4, 5, 6, 6 నెలల దాకా రావు, ఆ తర్వాత రావచ్చు.
అంటే అన్ని నెలలు మా కొంపలో పడి తింటాడా?
లేదమ్మా, కూర్చుని తింటాడు, పడుకుని తినడం కష్టం కదా.
తొందరగా తగ్గే మార్గం లేదా అండి?
ఉంది, ఓ పని చేయండి. ఈ తైలాన్ని రోజు 3 పూట్ల నడుం నుంచి అరికాల దాకా అంగుళం కూడా వదలకుండా బాగా మర్దన చేయండి, కొంచెం డెవలప్మెంట్ ఉంటుంది.
అవును, నువ్వు అలోపతి డాక్టర్వా ఆయుర్వేదం డాక్టర్వా? టాబ్లెట్లు ఇవ్వకుండా తైలం ఇస్తున్నావు.
చూడమ్మా, నేను మీ అందరికీ డాక్టర్ని. నా నొప్పులకు మాత్రం ఈ మసాజ్ తైలమే డాక్టరు. నేను వాడిందే ఇచ్చాను.
ఒకళ్ళు వాడింది ఇంకొకళ్ళు వాడితే రోగాలు రావు, కొత్తది వాడొచ్చుగా.
మళ్ళీ డబుల్ మీనింగే.
నీ బొంద, నేను చెప్పింది తైలం గురించి.
మీరేం చెప్పినా నాకు ఇబ్బందిగానే ఉంది, కానీ నేను పోతున్నా. శారదమ్మా, మీరు బాగా మర్దన చేయండి, నేను రోజు ఒకసారి చూసి వెళ్తాను. వస్తాను.
డాక్టర్ గారు, ఆ తైలం.
అమ్మో, మీ టాలెంట్ కో దండం తల్లో.
ఏంటో పిచ్చి సచ్చినోడు.
రాధా, విన్నారుగా, ఇకనైనా ఆయన్ని అనుమానించి అవమానించి ఏడిపించకండి.
ఇంకెందుకు ఆలస్యం, రా మర్దం చెయ్యి.
నేను చేస్తా, లోపలికెళ్ళి రోకలి బండ తీసుకురా.
రాధా, నువ్వు లోపలికి పద. పద.
అక్క,
వామ్మో, ఈ చిన్నదాంతో కాస్త జాగ్రత్తగానే ఉండాలి.
వాడిని ఎలాగైనా పంపించేయాలి గోపి.
అదే ఎలా అని ఆలోచిస్తున్నాను.
నా దగ్గర ఒక ఐడియా ఉంది.
నీది ఎయిర్టెల్ కదా?
గోపి, జోకేస్తే నవ్వే మూడ్లో లేను, నేను చెప్పేది విను, ఓకేనా?
ఓకే, నువ్వు వెళ్ళు, నేను వస్తాను. మనోదరావు గారు, మనోదరావు గారు, మనోదరావు గారు, మనోదరావు గారు.
ఎవరండి మీరు?
నా పేరు డాక్టర్ పీగో, FRCS London.
ఫిగోనా?
పీగో కార్ కాదు, నా పేరు పీగో, పీగో FRCS London. Manmadha Rao గారిని చెక్ చేయడానికి వచ్చాను.
ఈయనేనండి మన్మథరావు గారు.
ఇంతకీ మీరెవరు? నన్ను చూసేది మా ఫ్యామిలీ డాక్టర్ సత్తిపండు కదా.
మీ ఫ్యామిలీ డాక్టర్ కి ఆ ఫ్యామిలీ మీద గాలి మళ్ళీ ఊరికి పోతూ ఆయన డ్యూటీ నాకు అప్పచెప్పారు.
నేను వేరే ఎవరి చేత ట్రీట్మెంట్ చేయించుకోను.
ఏ కాళ్ళు చేతులు వస్తాయని భయమా?
నాకేం భయం, వస్తే మంచిదేగా. ఆయన 6 నెలల దాకా కాళ్ళు చేతులు రావని మా డాక్టర్ చెప్పాడు కదా.
ఆయన సత్తిపండు అమలాపురం రిటర్న్, నేను పీగో లండన్ రిటర్న్. నేను ఒక్క రోజులో తెప్పిస్తా.
అంత తొందరగా వచ్చినాయి అంతే తొందరగా పోతాయి.
వచ్చినా పోకుండా నేను చూసుకుంటాను కదా, ముందు నోరు తెరవండి, టాబ్లెట్ వేయాలి.
నేను తెరవను.
వాళ్ళు తెరిపిస్తారు కదా. 1 2 3.
ఏం టాబ్లెట్ ఇది?
ఇది మింగితే పడిపోయినవి పనిచేస్తాయి, పనికొచ్చే పడిపోతాయి.
వామ్మో, నాకు ఈ డాక్టర్ వద్దు.
మీకు కాళ్ళు చేతులు వస్తాయని ఆయన అంతగా చెప్తుంటే మీరు వద్దంటారేంటి? మీరు ట్రీట్మెంట్ చేయండి డాక్టర్ గారు.
అలా అన్నారు, బాగుంది. ఫస్ట్ ఫన్ థెరపీతో ట్రై చేద్దాం.
ఫన్నా? అదేంటి?
దీంతో చెక్కలు గింతలు పెడితే మొత్తం కదులుతాయి.
నేను చేస్తా, నేను చేస్తా.
వద్దు మణి, ప్లీజ్ వద్దు.
ఇదైతే బాగా ఇద్దంట.
వద్దన్నా
కదలికలు వస్తున్నాయా?
కడుపు ఉబ్బిపోతుంది,
అయితే లేవండి.
నా వల్ల అవట్లేదు.
అవునా? Stop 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 stop. Fun థెరపీతో రాలేదంటే స్టిక్ థెరపీనే కరెక్ట్.
ఏంటది?
ఇదే ట్రీట్మెంట్ స్టిక్. దీనికి తైలం రాసి రాసిన తర్వాత చెప్తా.
రాసి
తైలం రెడీగా ఉంది, ఇటివ్వండి.
మీ బలం సరిపోదమ్మా, మీరు తీసుకోండి.
ఏమండి, ప్రాబ్లం కాళ్ళకైతే ఆయిల్ స్టిక్ పోస్తున్నారేంటి? ఇది ట్రీట్మెంట్ లా లేదు, కక్ష తీర్చుకోవడానికి ప్లానింగ్ లా ఉంది.
పేషెంట్ అలాగే అంటారు. మీ పని మీరు కానివ్వండి. కాళ్ళు చేతులు కదిలేదాకా కుమ్మేయండి. ఏంటి కన్నీళ్ళు వస్తున్నాయి కానీ కాళ్ళు కదలడం లేదా?
లేదు,
మరి కన్నీళ్ళు ఎలా వస్తున్నాయి? నీకు స్పర్శ లేదు కదా.
ఇవి కన్నీళ్లు కాదు, ఆనంద బాష్పాలు. మీరు నా కోసం పడే కష్టం చూసి ఆనందం పట్టలేక.
ఆ కర్రీ లైవు ఇంకోసారి తైలం పోస్తాను.
వద్దని చెప్తున్నానా? మీరు ఏం చేసినా ఉపయోగం లేదు. శారదా, శారదా, ఆయన పంపించేసాయి.
అప్పుడే ఏమైంది? కళావైద్యం ఉంది.
అది ఎక్కడుంది?
కింగ్ సినిమా చూసారా? అందులో కూడా వాడారు. దానికి కొరడా థెరపీని జోడించి కొడితే కాళ్ళు చేతులేంటి, చిన్నప్పుడు తాగిన ఉగ్గుపాలు కూడా బయటకు వస్తాయి. అదిగో చల్లం వచ్చింది.
చల్లం కాదు, పాడు కాదు. కాళ్ళు చేతులకి జబ్బు అయితే మిగతా ప్లేసులు కూడా వాయి కొట్టేశారు, అందువల్ల వచ్చింది నొప్పి. శారదా, ముందు ఇక్కడి నుంచి పంపించేసాయి.
డాక్టర్ గారు, పోనీ ఈ పూటకు వదిలేయకూడదు.
లేదండి, మధ్యలో వదిలేస్తే గుండె ఆగిపోతుందండి. ఇన్ని వైద్యాలు వాడినా రాలేదంటే బాగా మొండి రోగం అయి ఉంటుందండి.
పిచ్చోడా, నేను చాలా మొండునిరే, అంత తేలిగ్గా ఎలా బయటపడతాను?
ఇదిగో పీగో డాక్టరు, నా దగ్గర ఒక వైద్యం ఉంది, తీసుకురానా?
తీసుకురండి, టెస్టింగ్ ల్యాబ్ లాగా బాడీ రెడీగా ఉంది కదా.
నీదే వైద్యం అక్క.
కాకా థెరపీ.
అదేం థెరపీ? నేనెప్పుడు వినలేదే.
పాతదే, చిన్నప్పుడు మా అమ్మ నాకు అదే వాడింది, తెస్తానుండు.
వామ్మో, ఏంటి
కాకా థెరపీ. దీంతో అరికాల నుంచి తొడల వరకు కాలేలా చురకలు పెడితే కాళ్ళు, చేతులు, లివరు, కిడ్నీ, గుండె అన్నీ ఒకసారి ఆగి మళ్ళీ పనిచేస్తాయి. పట్టుకోండి పెడతా, పట్టుకోండి, పట్టుకోండి పెడతా. పెట్టనా?
మీరు పెట్టండి, మీరు పెట్టండి బాబు గారు, మీరు పెట్టండి.
పెట్టనా? పెట్టనా?
అరే నాకు కాళ్ళు చేతులు బాగైపోయినాయి. It's miracle, it's came. అయితే నేను డాన్స్ కూడా చేయొచ్చు. తామ్ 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 తామ్.
ఇదిగో వాతలు పెట్టకపోతే వచ్చినాయి పోతాయి. పట్టుకోండి.
పెట్టండి.